వందనాలండి. ఈరోజు December 30. నూతన బలము ఎలా వస్తుంది? మనము రెండో రాకడ కోసము ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఎదురు చూడాలి అంటే పేషెన్స్ ఉండాలి కదా, అలాగే శక్తి కూడా ఉండాలి. నూతన బలం ఎలా వస్తుందంటే క్రీస్తును కలిగి ఉన్న వారికే నూతన బలం వస్తుంది. యెషయా 40:31లో యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అని చెప్పబడి ఉంది. ఆయన కొరకు ఎదురు చూసే వారి బలము నూతనపరచాలని దేవుని ఆశ. బలహీనత వల్ల అన్ని రకాల జబ్బులు పొంచి ఉంటాయి కాబట్టి అందరూ విటమిన్లతో బలం సంపాదించుకోవాలనుకుంటున్నారు. కానీ దేవుడు సులభ మార్గం చెప్తూ ఉన్నాడు. శారీరకంగా కానీ ఆత్మీయంగా కానీ మనకు రెండు రకాల బలము ఇచ్చుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. షరతు ఏమంటే దేవుని కొరకు ఎదురు చూడాలి. ప్రతి వాగ్దాన నెరవేర్పు కొరకు ఒక షరతు ఉంటుందని దయచేసి గమనించండి. హోటల్కి వెళ్ళి భోజనం కొరకు అడిగి ఎదురు చూస్తూ ఉంటాం, తెస్తారని నమ్మకంతో ఉంటాం కదా. అభిషిక్తుడైన తర్వాత రాజగుటకు చాలా సంవత్సరాలు పట్టినా కూడా ఓపికతో దావీదు ఎదురు చూశాడు. వాగ్దాన పుత్రుడి కోసము అబ్రహాం 25 సంవత్సరాలు ఎదురు చూశాడు. నమ్మిన వాడే ఎదురు చూడగలడు. భూదిగంతముల సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. యెషయా గ్రంథం 40:29లో చెప్పబడింది. ఇది విశ్వసిస్తే మనం ఎదురు చూడగలం. కీర్తన 92:13లో యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు అని వ్రాయబడింది. దేవుని మందిరంలో సమృద్ధి ఉంది. అక్కడ లభించే ఆహారము శరీరాన్ని ఆత్మను చావనీయదు. జీవాహారమైన తనను తినువారికి మరణం ఉండదని యేసు ప్రభు చెప్పాడు యోహాను 8:51లో. వాక్యమై ఉన్న జీవాహారాన్ని తినుట వల్ల శారీరకంగా ఆత్మీయంగా బలపడతాం. నువ్వు తింటున్నావా? అనుదినం శరీరానికి శక్తినిచ్చే ఆహారం 3 పూట్ల తిన్నట్టు వాక్యం కూడా రోజు ధ్యానించాలి. ఒక చిన్న వాక్యము చదువుకున్నా సరే దాన్ని తిరిగి తిరిగి జ్ఞాపకం చేసుకొని ఆ రోజంతట్లో దాన్ని కంటత పెట్టేదానికి కూడా ప్రయత్నం చేయొచ్చు మనం. చిన్నపిల్లలు అయితే ఈజీగా కంటత పెడతారు. మరి కంటత ఉంటే మా వాక్యం మనసులో స్థిరపడిపోతుంది కాబట్టి కంటత వాక్యాలు కూడా చాలా ఇంపార్టెంట్. అనుదినం శరీరానికి శక్తినిచ్చే ఆహారం మనం 3 పూట్ల తింటాం కదా, మరి ఈ ఆహారం కూడా మనకి తప్పనిసరిగా అవసరం. ఈ ఆహారం వల్ల మనం బలం పొంది నిత్య నూతనంగా ఆయన మార్గములలో నడుచుటకు, పరిచర్యలో పరిగెత్తుటకు శక్తి వస్తుంది. ఏలియా ప్రవక్త అలసిపోయి బదిరీ వృక్షం కింద కూర్చున్నప్పుడు దేవదూత అతనికి భోజనం ఇచ్చి అతన్ని ఉత్తేజపరిచాడు. మొదటి రాజులు 19:4-5 వచనాల్లో చూడొచ్చు. తినకముందు బలహీనత వల్ల చనిపోవాలనుకున్నాడు, కానీ తిన్న తర్వాత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేశాడు. అది దేవుని శక్తి అంటే. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి యేసునాయన, మేము రెండో రాకడ కోసం ఎదురు చూడాలి, సిద్ధపరచుకోవాలి అని నిర్ణయం తీసుకుంటున్నాం తండ్రి. దానికి కావాల్సిన బలము మీ దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మీ వైపు చూస్తున్నాం. మీ వైపు చూసి బలం పొందేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.